sunita Williams, బారీ బుచ్ విల్మోర్లు లేకుండానే బోయింగ్ సంస్థకు చెందిన స్టార్ లైనర్ క్యాప్సూల్ భూమిని చేరింది. టెక్నికల్ సమస్యలతో ఇద్దరు వ్యోమగాములను అంతరిక్ష స్పేస్ సెంటర్లోనే వదిలి స్టార్ లైనర్ తిరిగొచ్చింది. అంతరిక్షంలోనే ఉన్న సునీత, విల్మోర్ కోసం స్పేస్ ఎక్స్ వ్యోమనౌకను సిద్ధం చేస్తున్నారు. స్టార్ లైనర్లో 2024 జూన్ 6న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి సునీతా విలియమ్స్, విల్మోర్లు చేరుకున్నారు. 8 రోజుల తర్వాత అంటే జూన్ 14న తిరిగి రావాలి. అయితే వ్యోమనౌకలో టెక్నికల్ సమస్యలు తలెత్తాయి. థ్రస్టర్లలో కొన్ని పనిచేయటం మానేశాయి. హీలియం లీకేజ్ని గుర్తించారు. వీటిని సరిచేసేందుకు ప్రయత్నించారు. ఇందుకు సంబంధించి అన్ని పరీక్షలు చేశారు. వ్యోమనౌక సురక్షితమేనని బోయింగ్ సంస్థ తెలిపింది. అయితే నాసా మాత్రం మరో వ్యోమనౌకను పంపి ఇద్దరు వ్యోమగాములను తిరిగి తీసుకురావాలని నిర్ణయం తీసుకుంది. దీంతో ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ నుంచి స్టార్లైనర్ సునీత, విల్మోర్లు లేకుండానే తిరిగొచ్చింది. సునీతా విలియమ్స్, విల్మోర్లను స్పేస్ సెంటర్ నుంచి తీసుకొచ్చేందుకు నాసా ప్రయత్నాలను ప్రారంభించింది. స్పేస్ ఎక్స్ క్రూ 9 మిషన్లో భాగంగా వారిద్దరినీ తిరిగి తీసుకురానున్నారు. ఈ మేరకు ఐఎస్ఎస్కు క్రూ డ్రాగన్ను పంపనున్నారు. ఈ ఏడాది ఆగస్టులోనే దీని ప్రయోగం ఉంటుందని భావించారు. అయితే కొన్ని కారణాలతో దీన్ని ఈ సెప్టెంబర్కు వాయిదా వేశారు. తొలుత నిర్ణయించిన ప్రకారంగా ఇందులో నలుగురు వ్యోమగాములు వెళ్లాల్సి ఉంది. అయితే ఇందులో ఇద్దరు మాత్రమే స్పేస్ సెంటర్కు వెళ్తారు. తిరిగి వచ్చే సమయంలో సునీత, విల్మోర్లతో కలిసి నలుగురు తిరిగొస్తారు. వచ్చే ఏడాది అంటే 2025 ఫిబ్రవరిలో ఈ వ్యోమనౌక భూమి మీదకు వస్తుంది. అప్పటి వరకు సునీత, విల్మోర్లు అక్కడే ఉంటారు. మానవ సహిత అంతరిక్షయానంలో బోయింగ్ సంస్థ ప్రయోగం ఎదురుదెబ్బలతో ముగిసింది. ఈ ప్రయోగం సక్సెస్ అయితే ఒక దేశానికి మరో దేశానికి ఫ్లైట్లో వెళ్లినట్టే అంతరిక్ష కేంద్రానికి కూడా వెళ్లి వచ్చేలా వ్యోమనౌకల్ని బోయింగ్ సంస్థ సిద్ధం చేసేది. టెక్నికల్ సమస్యల్ని అధిగమించేందుకు ఆ సంస్థ ప్రయత్నాలను ప్రారంభించింది.